ఈరోజు ఈ పాడ్కాస్ట్లో మన టాపిక్ భార్య. భార్య పేరుతో చాలా రకాలైనటువంటి వ్యాసాలు, చాలా రకాలైనటువంటి ఉపన్యాసాలు ఉన్నాయి. ఒక పురుషుడు వివాహం చేసుకున్న స్త్రీని అతడి భార్య లేదా పెళ్ళాం, ఇల్లాలు, గృహిణి, పత్ని, ధర్మపత్ని లేదా దార అంటారు. తెలుగు భాషలో దార అంటే పెండ్లాం అని అర్థం అన్నమాట. పరదార అంటే పరాయి వ్యక్తి యొక్క పెండ్లాం అని అర్థం. అయితే ఇక్కడ భార్య గురించి, భార్య చేసేటటువంటి విధుల గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ధర్మపత్నిగా భార్యకి కొన్ని విధులు ఉన్నాయి. అవి ఏంటి అని అంటే, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి, భోజేషు మాత, శయనేషు రంభ అని ఈ షట్కర్మ యుక్తాకుల ధర్మపత్ని అంటారనమాట. ఇంటి పనులు చేయడంలో దాసి మనిషిలాగా, మంచి ఆలోచన చేసేటప్పుడు మంత్రిలాగా, అలంకరణ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవిలాగా, భోజనం పెట్టేటప్పుడు తల్లిలాగా, పడకటింటిలో రంభలాగా ఈ షట్కర్మ పనులు అనేవి చేయవలసి ఉంటుంది. షట్కర్మ అంటే 6 పనులు, దీన్నే షడ్ధర్మ పనులు అని కూడా అంటారనమాట. అయితే ఈ 6 ఏమిటంటే, ఇంటి పనులు చేయడం, మంచి ఆలోచనను ఇవ్వడం, చక్కగా అలంకరించుకోవడం, కష్ట సమయాలలో ఓర్పుతో ఉండడం, ప్రీతిగా భోజనం పెట్టడం, పడకటింటిలో ఆనందాన్ని ఇవ్వడం. ఇక భార్య పైన సామెతలు అన్నీ ఇన్ని కాదు, చాలా ఉన్నాయి. ఆలు మంచిదని అనబోకురన్నా అది వచ్చి మన ఇంట అణిగి ఉండేదాకా. ఆలికి లొంగినవాడు అరగానిలో పడినవాడు అటు ఇటు అవుతారు. ఆలికి అన్నం పెట్టడం ఊరికి ఉపకారమా? ఆలికి గంజిపోయినవాడు ఆచారం చెప్పినట్లుంది. ఆలిని అదుపులో పెట్టలేనివాడు అందరినీ అదుపులో పెట్టగలడా? ఆలు కుదురుదైతే చేను కుదురు. ఆలు మగల కలహం అన్నం తినేదాకనే. ఇంటికి దీపం ఇల్లాలు. ఇల్లు చూసి ఇల్లాలిని చూడమన్నారు. భార్య మాట బ్రతుకు బాట. భార్య అనుకూలవతి అయితే సుఖి లేకుంటే వేదాంతి అవుతారు. అంటే భార్య అనుకూలవతి అయితే సుఖి, లేకుంటే వేదాంతి అవుతారు. ఇల్లాలు గుడ్డిదైతే ఇంటి కుండలకు చేటు. ఇల్లాలు లేని ఇల్లు దయ్యాల కొంప. ఇవి భార్య మీద ఉండేటటువంటి సామెతలు. ఇంకా చాలా చాలా అయితే చాలా ఉన్నాయి. అండ్ భార్యలకు సంబంధించి కొన్ని ఉచ్చనీచాలు ఈ సమాజంలో ఉన్నాయి. ఏకపత్ని వ్రతం. హిందూ పురాణాలలో శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు. 12% దేశాల్లో ఒకే భార్య సిద్ధాంతాన్ని పాటిస్తారంట. అంటే చూడండి, 12% దేశాల్లో మాత్రమే ఒకే భార్య సిద్ధాంతాన్ని పాటిస్తారు. ఇక రెండవది బహుభార్యత్వం. బహుభార్యత్వం ఉన్న పురుషులు ఎక్కువ కాలం జీవిస్తారని బ్రిటన్లోని షీఫెల్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన పరిశోధకులు చెప్పారు. సాధారణంగా పురుషులు స్త్రీల కన్నా ఎక్కువ కాలం జీవిస్తారు. ఏకభార్యత్వం అమల్లో ఉన్న దేశాల్లో భార్యలు చనిపోతే భర్తలు మళ్ళీ పెళ్లి చేసుకుంటారని, భర్తలు చనిపోయిన వితంతువులు మాత్రం మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశం లేదని, మళ్ళీ పెళ్లి చేసుకున్న పురుషుల్లో సంతానోత్పత్తి సామర్థ్యం కూడా ఎక్కువైందని పరిశోధకులు తెలిపారు. భార్య అన్న జీవులు మరియు భార్యా బాధితులు. తమ భార్యల కంటే చాలా తక్కువగా సంపాదించేవారు ఎప్పుడు విచారవదనంలో మునిగి తేలుతుంటారట. తమ భార్యల సంపాదనపై పూర్తిగా ఆధారపడి జీవిస్తున్న పురుషులు వారిని మోసగించడంలో ముందుంటారట. ఇక భార్యాబాధితులు వైవాహిక సంబంధాలు, విడాకులు, పిల్లల సంరక్షణలో తదితర అంశాల్లో చట్టాలన్నీ మహిళలకే అనుకూలంగా ఉన్నాయని భార్యాబాధితులు ఆరోపిస్తున్నారు. ఐపీసీలోని సెక్షన్ 498A రాజ్యాంగ విరుద్ధమని పేర్కొన్నారు. విడిపోయిన దంపతులకు చెందిన పిల్లల సంక్షేమం కోసం ప్రత్యేక శాఖను ఏర్పాటు చేయాలని, కుటుంబ వివాదాల పరిష్కారానికి ప్రత్యేక కోర్టులను నెలకొల్పాలని వారు డిమాండ్ చేశారు. వరకట్న నిషేధన చట్టాన్ని కొందరు మహిళలు దుర్వినియోగం చేస్తున్నారని భార్యాబాధితులు విమర్శించారు. వరకట్న నిషేధ చట్టం 1961 ఇది భారత రిపబ్లిక్ 12వ సంవత్సరంలో ఈ క్రింది విధంగా పార్లమెంట్ ద్వారా రూపొందించింది. ఈ చట్టాన్ని వరకట్న నిషేధ చట్టం 1961 అని పిలవవచ్చు. ఇది జమ్మూ మరియు కాశ్మీర్ రాష్ట్రం మినహా భారతదేశం మొత్తానికి విస్తరించింది. కేంద్ర ప్రభుత్వంలో అధికారిక గెజిట్ నోటిఫికేషన్ ద్వారా నియమించిన తేదీ నుండి ఇది అమల్లోకి వస్తుంది. కట్నం నిర్వచనం ఏంటంటే ఏదైనా ఆస్తి లేదా విలువైన భద్రతను ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఇవ్వడానికి లేదా ఇవ్వడానికి అంగీకరించినది.
వరకట్నం ఇవ్వడం లేదా తీసుకోవడానికి జరిమానా ఉంది. ఎవరైనా ఈ చట్టం ప్రారంభించిన తర్వాత కట్నం ఇవ్వడం లేదా తీసుకోవడం లేదా ఇవ్వడం తీసుకోవడం ప్రోత్సహిస్తే అతను 5 సంవత్సరాల కంటే తక్కువ కాకుండా జైలు శిక్షతో శిక్షించబడతాడు. సంవత్సరాలు మరియు జరిమానాతో పాటు 15,000 రూపాయల కంటే తక్కువ ఉండకుండా అతనికి శిక్ష పడుతుంది. ఈ వరకట్న నిషేధ చట్టం 1961 ప్రకారం మహిళలకు కొన్ని హక్కులు వచ్చాయి. తద్వారా వారిపై జరిగేటటువంటి దాడులు కొంతమేర తగ్గాయనేది మనం చెప్పుకోవచ్చు. అయితే పార్శ్వానికి మరోవైపు ఏముందనంటే ఇదే భార్యల వల్ల ఈ చట్టాన్ని అడ్డుపెట్టుకుని బాధించబడినటువంటి భర్తలు కూడా ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో భార్యల చేతిలో తన్నులు తినేటటువంటి భర్తలు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు బయటికి చెప్పుకోరు. చెప్పుకోవచ్చు, తప్పేముంది. కానీ మగవారిగా మీ బాధలను బయట చెప్తే మీకు ఓదార్పు ఇచ్చేవారి కంటే మిమ్మల్ని ఎగతాళి చేసేవారే ఎక్కువగా ఉంటారు. పరిష్కారం చెప్పేవారి కంటే మిమ్మల్ని కించపరిచేలా మాట్లాడేవారే ఉంటారు. ఎందుకంటే మన సమాజంలో కొన్ని గుడ్డిగా నమ్మే సిద్ధాంతాలు ఉన్నాయి. అవేమంటే ఆడవాళ్ళు ఇలానే ఉండాలి, మగవాళ్ళంటే ఇలానే ఉండాలి అనే భావనలు ఎక్కువగా ఉంటాయి. ఆడవాళ్ళు అయితే బాధ ఎక్కువైతే ఏడవచ్చు, కానీ మగవాడికి ఎంత బాధ కలిగినా అది గొంతులోనే దాచుకోవాలి తప్ప బయటకి ఏడవకూడదు. అలా మీరు బయటికి ఏడ్చారంటే మిమ్మల్ని కూడా ఆడవాళ్ళతో పోల్చేస్తారు. ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే చాలామంది మాట్లాడతారు, కానీ మగవాడికి అన్యాయం జరిగితే వాడిదేముందిలే ఎలాగోలా బతికేస్తాడు అంటారు. కానీ నిజానికి ఆలోచిస్తే మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి ఎమోషన్స్ ఒకేలా ఉంటాయి. మగవాడు ఏడవకూడదని ఏ బుక్లో రాసిందండి? సమాజంలో ఇటువంటి అసమానతలు ఉన్నాయి కాబట్టే భార్యాబాధితులు వాళ్ళ బాధలను బయటికి చెప్పుకోలేరు. ఈ మధ్యకాలంలో బెంగళూరు నగరంలో ఫ్రీడమ్ పార్క్లో సేవ్ ఇండియా ఫ్యామిలీ ఫౌండేషన్ నేతృత్వంలో భార్యాభర్తల సంఘం 2 రోజులుగా నిరసనలు చేపట్టారు. తమను, తమ కుటుంబ సభ్యులను వాళ్ళ భార్యలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వేధిస్తున్నారంటూ రోడ్డెక్కారు. గృహహింస చట్టాలను అడ్డుపెట్టుకొని కొందరు మహిళలు విదేశాల్లో ఉంటున్న తమ కుటుంబ సభ్యులను వేధిస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా తమకు న్యాయం జరిగేలా ప్రత్యేక న్యాయస్థానాలను ఏర్పాటు చేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేశారు. వాటితో పాటుగా మరిన్ని డిమాండ్లను భర్తలు చెప్పారు. తప్పుడు కేసులతో వేధిస్తున్న భార్యలను శిక్షించాలని కోరారు. విడాకులు ఇచ్చిన తర్వాత భార్య శ్రీమంతురాలైతే భర్త భరణం ఇచ్చే విధానాన్ని రద్దు చేయాలని తెలిపారు. వృద్ధులైన అత్తమామలను వారు వేధిస్తూ వారిపై పెట్టిన కేసులను రద్దు చేయాలి. భార్య పుట్టింటి నుండి వచ్చే వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న భర్తలకు ప్రభుత్వాలు న్యాయం చేయాలంటూ వారు డిమాండ్ చేస్తున్నారు. కాగా ఈ నిరసనలు దేశవ్యాప్తంగా చేయనున్నట్లు తెలిపారు అక్కడి భర్తలు.
7 జన్మలు కాదు కదా, 7 సెకండ్లు కూడా ఈ భార్యలు మాకొద్దు దేవుడా అంటూ భార్యాబాధితులు వింత వ్రతం చేస్తున్నారంట. వివాహం అంటే ఇద్దరు మనుషులే కాదు, ఇరు కుటుంబాల కలయిక. వివాహం అనేది జన్మ జన్మల బంధం అంటారు. అందుకే పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయిస్తారు. Marriage are made in heaven అని అంటారు కదా. అయితే పెళ్ళంటే నూరేళ్ల పంట అని పెళ్లి కాకముందు అందరూ అనుకుంటారు. కానీ పెళ్ళయ్యాక మెజార్టీ మగాళ్ళు మాత్రం పెళ్ళంటే నూరేళ్ల మంట అని వాపోతుంటారు. భార్యలు పెట్టే బాధలు భరించలేక చాలామంది బయటపడుతుంటారు. అలా బయటకు వచ్చిన వారంతా కలిసి ఇప్పటికే పలు సంఘాలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. అదే భార్యాబాధితుల సంఘం. ఇంతకీ ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, ఓ చోట ఇలాంటి భార్యాబాధితులంతా కలిసి వింత పూజలు చేశారు, వినూత్న నోములు నోచుకున్నారు. వివరాల్లోకి వెళితే, సాధారణంగా ప్రతి ఇల్లాలు తన భర్త బాగోగులు సౌభాగ్యం కోరుకుంటూ పూజలు చేసుకుంటారు. అందుకోసం తులసి కోటకు ప్రదక్షిణ చేస్తారు. తమ బంధం ఏడేడు జన్మలకు కలిసే ఉండాలని కోరుకుంటూ రావి చెట్టుకు రక్షాబంధనం చుడతారు. అయితే ఇప్పుడు భార్యాబాధితుల సంఘం సభ్యులు ఇలాంటి వింత పూజలే చేశారు. మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో కొందరు భార్యాబాధితులు చేసిన వినూత్న పూజలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. 7 జన్మలు కాదు, 7 సెకండ్లు కూడా ఈ భార్యలు మాకొద్దు దేవుడా అంటూ అర్థించారు. కొందరు వ్యక్తులు రావి చెట్టుకు పూజలు చేసి ప్రదక్షిణలు చేశారు. వచ్చే 7 జన్మలు కాదు కదా, ఈ 7 సెకండ్లు కూడా ఈ భార్య మాకొద్దంటూ దేవుణ్ణి వేడుకున్నారు. వాలు జిల్లాలో ఆశ్రమంలోని వట సావిత్రి పౌర్ణమిని జరుపుకున్నారు. వట సావిత్రి పౌర్ణమి రోజున మహిళలు 7 జన్మలకు ఒక్కరే భర్తగా రావాలని పూజలు చేస్తుంటారు. భార్యా బాధితుల సంఘం సభ్యులు మాత్రం విచిత్రంగా 7 సెకండ్లు కూడా ఈ భార్యలు మాకొద్దు దేవుడా అంటూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ పూజలు చేశారు. పురుషులు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆశ్రమ వ్యవస్థాపకులు, సిబ్బంది సహా చాలామంది హాజరయ్యారు. భార్యా బాధితుల సంఘం ఎప్పుడూ తమ భార్యల వల్ల ఇబ్బంది పడే పురుషుల తరపున పోరాడుతుందని వారు తెలిపారు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలుగా చలామణి అయిన ఎన్నో కుటుంబాలు నవనాగరిక ప్రపంచంలో విచ్ఛిన్నమయ్యాయి. ఆధునికత పెరగడం, నాగరికత పురోభివృద్ధి, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం వెరసి ఉమ్మడి వ్యవస్థ మీద తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. నవనాగరిక ప్రపంచంలో 2 కుటుంబాలు కాదు కదా, 2 మనసులు కూడా కలిసి జీవించలేని పరిస్థితి నెలకొంది.
డబ్బు సంపాదన కోసం కనీసం భార్యాభర్తలు కూడా ఒకచోట కూర్చుని ఒకరినొకరు పలకరించుకునే సమయం చిక్కడం లేదంటే మన కుటుంబాలు ఎంతగా విచ్ఛిన్నమయ్యాయో అర్థం చేసుకోవచ్చు. ఉమ్మడి కుటుంబాల్లో కలిసిమెలిసి మనగలిగే మనస్తత్వాలు లోపించి పెళ్ళైన మరునాడే వేరు కాపురాలు పెట్టుకొని జంటలుగా ఒంటరైపోతున్నారు. దీంతో సలహాలిచ్చే పెద్ద దిక్కులు లేకపోవడం, ఆపదలో ఆదుకునే ఆత్మీయులు దూరం కావడం, కనీసం మనసులోని బాధలను పంచుకునే బంధువులు కరువవడం నేటి సమాజంలో మనకు నిత్యం కనిపించేటటువంటి దృశ్యాలు. అసలు కుటుంబం యొక్క ప్రాథమిక సూత్రం ఏంటి? కుటుంబంలో ఉండే కొన్ని ముఖ్య లక్షణాలు ఏంటంటే రక్త సంబంధం, సహచరత్వం, ఒకే నివాసం. ఈ లక్షణాలు ఒక్కో సమాజంలో ఒక్కో విధంగా వర్తిస్తుంటాయి. కుటుంబ వ్యవస్థకు ఉన్న ఒక ప్రాథమిక గుణం శారీరకంగా కానీ, మానసికంగా కానీ, సామాజికంగా కానీ వ్యక్తులను లేదా జీవులను పునరుత్పత్తి చేయడం. కనుక కుటుంబంలో సంబంధాలు, అనుభవాలు, అనుభూతులు కాలానుగుణంగా మారుతుంటాయి. పిల్లల పరంగా చూసినట్లయితే కుటుంబ వ్యవస్థ ముఖ్యోద్దేశాలు పిల్లలకు సమాజంలో ఒక స్థానాన్ని కల్పించడం, సంస్కృతిని వారికి అందజేయడం అనవచ్చును. అదే పెద్దల దృష్టి నుంచి కుటుంబాన్ని చూసినట్లయితే జాతి పునరుత్పత్తి కుటుంబ లక్ష్యంగా కనిపిస్తుంది. అయితే పిల్లలను కనడం, పెంచడం మాత్రమే కుటుంబ వ్యవస్థ లక్ష్యాలుగా భావించక్కర్లేదు. ఆడవారు మగవారు వేరువేరు పనులు పంచుకుంటూ జీవనాన్ని సాగించే సమాజంలో ఆ ఇద్దరు అంటే భార్యాభర్తల సహజీవనం సమాజం ఆర్థిక వ్యవస్థకు చాలా అవసరమవుతుంది. కనుక ఇది శ్రమ విభజనకు ఒక ఉపకరణంగా ఉంటుంది. ఒక అమ్మ, ఒక నాన్న, ఒక అన్న, ఒక చెల్లి, వీలైతే ఒక తమ్ముడు. ఇది చిన్న కుటుంబం. వీరికి తోడు తాతయ్య, బామ్మలు ఉండనే ఉంటారు. చిన్న కుటుంబమైనా పెద్ద కుటుంబమైనా కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడపటం అంటే అందరూ సంతోషంగా ఉంటారు. పిల్లలు చిన్న వయసులో ఉన్నప్పుడు తల్లిదండ్రుల చెంతనే ఉంటారు. వారు పెద్దవారై పెళ్ళిళ్ళు అయిపోతే ఎవరి కుటుంబాలు వారివే. అంటే ఒక కుటుంబం నుంచి మరిన్ని కుటుంబాలు ఉదయిస్తాయి. ఒక కుటుంబం మరిన్ని కుటుంబాలను సృష్టించినప్పటికీ వంశవృక్షపు వేళ్ళు మాత్రం మొదటి కుటుంబం వద్దే ఉంటాయి. అందుకే సంవత్సరంలో ఒక్కరోజైనా అందరూ కలుసుకోవాలని, సరదాగా గడపాలని కోరుకోవడం సహజం. ఆధునిక యుగంలో ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ ఒకరినొకరు పలకరించుకునే సమయం చిక్కని కుటుంబాలు ఎన్నో. కేవలం ఫోన్లోనో మొబైల్లోనో యోగక్షేమాలు కనుక్కునే కుటుంబాలు కూడా లేకపోలేదు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలకు మన దేశం పుట్టినిల్లు. ఇప్పుడు ఆ సంస్కృతి భూతద్దం పెట్టి వెతికినా దొరకడం లేదంటే అతిశయోక్తి లేదు. అనేక కుటుంబాలు వ్యక్తిగత కారణాలతో విచ్ఛిన్నం కావడం మనం రోజూ చూస్తూనే ఉన్నది. అయినప్పటికీ మన దేశంలో అనేక కుటుంబాల మధ్య కనిపించే అన్యోన్యతా భావం మరే దేశంలోనూ కనిపించదు. కుటుంబంతో కలిసి మనుగడ సాగించడంలోని గొప్పతనం ఏంటంటే, మనం మనల్ని ఎవరికీ పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేకుండా జీవితం గడపడమే అని ఒక మేధావి సెలవిచ్చాడు. అంటే కుటుంబ వ్యవస్థకు అంత ప్రాధాన్యం ఉంది. అలాంటి కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత, అవసరం మన మీద ఎంతైనా ఉంది. మళ్ళీ ఉమ్మడి కుటుంబాలకు జీవం పోయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ఈరోజు అందరం మనస్ఫూర్తిగా ప్రతిన పూనాలి. కులాలు, మతాలు, వర్గాలు ఎన్ని ఉన్నప్పటికీ మన దేశంలోని ప్రజలందరూ ఒకే కుటుంబంగా జీవిస్తున్నారు. అందుకే మన దేశాన్ని ఉదార చరితానాం వసుదైక కుటుంబం అన్నారు. అర్థం కాలేదు కదా? ఉదార చరితానాంతు వసుదైక కుటుంబం అన్నారు. అలాంటిది మన ఇంటిలోని వారు కలిసిమెలిసి జీవించలేరా? ఆ రోజు మళ్ళీ రావాలి. అప్పుడే వసుదైక కుటుంబం అనే పదానికి నిజమైన సార్థకత చేకూరుతుంది.